నా పేరు చిదిరాల చక్రపాణి, మాది మహేశ్వర గ్రామము, నర్సపేట మండలము, జిల్లా వరంగల్. నేను పద్మశాలి సంఘం పెద్ద మనిషిని. ఇప్పుడు మా తమ్ముడు అనేది చిదిరాల వీరస్వామి, కందగట్ల రాధిక, వీళ్ళకు అన్యాయం జరిగిందని ఒక మూడు నెలల తర్వాత నాకు తెలిసింది. తెలిసి తెలుసుకునేసరికి ఏంటంటే ఈ వీరస్వామి అనే వ్యక్తికి భార్య ఆ కొడుకు చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఇల్లు కూడా ఏం లేదు, అప్పుల కింద కూతురు పెళ్లి చేసి ఇల్లు అమ్ముకున్నాడు, ఆయనకి ఏం లేదు. లేకపోతే మేమే కుల పెద్ద మనుషులు ఇట్లా ఊళ్ళో పెద్ద మనుషులు ఏం చేసినామంటే ఈ కందగడ్డ రాధిక అనే అమ్మాయి అది మూగది, పుట్టు మూగదే, ఆమె పేరు మీద కొంత ఇల్లు ఉన్నది, ఒక ఎకరం ఆరు గుంటల ల్యాండ్ ఆస్తి పొలం ఉన్నది. ఇతనికి ఇల్లు జాగా ఏం లేదు, భార్య కొడుకు అందరు చనిపోయింది కాబట్టి ఇతన్ని ఆమెకి పెళ్లి చేపించి వాళ్ళ ఇంటి దగ్గరనే ఆ రాధిక ఇంటి దగ్గరనే ఉంచినాము. ఉంచిన తర్వాత ఈ అబ్బాయి పెళ్ళి అయిన తర్వాత ఈయన ఆర్థిక పైసలు ఇబ్బందులు పడి ఇబ్బందులో ఉండి నాకు అప్పు కావాలని ఆయన ఒక సు ఇది గుజ్జు సుజాత దగ్గర పోయింది. గుజ్జు సుజాత దగ్గర పోయి అడిగితే నీదేమన్నా ఆస్తి పేపర్లు ఉంటే ఇల్లు పొలం ఏమన్నా ఆస్తి పేపర్లు ఉంటే నువ్వు తీసుకురా, తీసుకొస్తే నీకు అప్పిస్తా అన్నది. ఈయన కావాలని లక్ష రూపాయలు కావాలని వీరస్వామి గుజ్జు సుజాతకు అడిగిపోయిండు. పోతే ఆ లక్ష కాకుండా ఆమె నాలుగు లక్షల రూపాయలు అప్పిచ్చి ఆరు రూపాయల మిత్తికి రాసుకొని నాలుగు లక్షల అప్పు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఈయనకు తెలు ఈమె ఎడ్డిది, ఈయనకు కూడా చదువు రాదు, నిరక్షరాస్యులు. వీళ్ళు తెలియకుండా తీసుకుపోయి మాటకేసిననో లేకపోతే ఏదో సంతకం చెప్పించి ఎంఆర్ఓ ఆఫీసులో పక్క పట్ట చేయించుకున్నది. చేయించుకున్న తర్వాత ఈయన ఒక మూడు నెలల తర్వాత తెలిసి అప్పటి వరకు రైతు బంధు అనేది పడలేదు, అయ్యో మనకు గవర్నమెంట్ డబ్బులు పడలేదు కదా అని తెలుసుకున్నప్పుడు లే పడకపోయేసరికి నాగరిక చిల్లు వచ్చిన తర్వాత వీళ్ళకు ఒక డూప్లికేట్ పాస్బుక్ జిరాక్స్ తీసి దొంగ బుక్ ఇవ్వడం జరిగింది. అది పట్టుకొని మీసేవలో ఎంక్వైరీ చేస్తే భూమిలో పేరు లేదు, గుజ్జు సుజాత అనే ఆమెకి పేరు పేరు పోయింది. మరి ఎట్లా ఏం జరిగిందంటే అన్నం నేను ఒక నాలుగు లక్షల రూపాయలు అప్పుండి లక్ష రూపాయలు అప్పుండి పోతే నాలుగు లక్షలు ఇచ్చి నాకు మోసం చేసి ఇది రాయించుకున్నది చేసింది. తెలిసిన తర్వాత మేము ఊళ్ళు ఉండబడిన పెద్ద మనుషులను తీసుకొని పోయినాం. ఒక ఇరవై మంది ముప్పై మంది పెద్ద మనుషులు తీసుకుపోయి అదే మార్కెట్లోనే మార్కెట్ చైర్మన్ కూడా ఉన్నాడు, ఆయన దగ్గర పంచాయతీ చేసి ఈయన ఈ పాల శ్రీనివాస్ కూడా ఉన్నారు, ఆయన దగ్గర రెండు మూడు సార్లు పంచాయతీ కూడా జరిగింది.
పాలా శ్రీనివాస్ పాలా శ్రీనివాస్
ఆయన తీసుకున్న డబ్బులకు నాలుగు లక్షలతో మిత్తో సహా కట్టమన్నాం. ఆల్రెడీ డబ్బులు తయారు చేసుకొని ఈ వ్యక్తులు నాకన్నా పెట్టిళ్ళు. కడతామని పోతే అసలు ఆమె తీసుకోలేదు. వీళ్ళని పంపించినాం. ఇంటికి పంపిస్తే మేము సంపుతాం, బెదిరిస్తావు, నువ్వు నువ్వేంద్రా నేను నేను నా పేరు మీద పట్ట అయిపోయింది, ఎవరేం చేయరు, ఎవరేం బీకరు, ఏం చేసుకుంటూ చేసుకోపో అని వాళ్ళను బెదిరించి నానా బూతులు తిట్టి సంపుతాన్ని బెదిరించి వాళ్ళను అమాయకులను చేసి అన్యాయంగా ఆక్రమించుకున్నది. ఆక్రమించుకుని వెళ్ళగొట్టి నిన్న వీళ్ళు లేని సమయంలో చూసింది, వీళ్ళు వీళ్ళు ఊరిపోయిన సమయంలో చూసి వచ్చి ట్రాక్టర్ దున్నిచ్చి మొత్తం వడ్లలుకొని ఇత్తనం వేసుకొని వెళ్ళిపోయింది. కానీ వీళ్ళకు మాత్రం మీరే న్యాయం చేయాలి, మీడియా తరపున పత్రిక తరపున మీరు న్యాయం చేయాలి. వచ్చి అదే వీళ్ళది కాకుండా పక్కలది కూడా ల్యాండ్ ఒక పది గుంటలు వాళ్ళకు ఉన్నది, కావని సర్వేశం అనే అతనికి ఒక పక్క పది గుంటలు ల్యాండ్ ఉన్నది, అది కూడా ఇది కూడా నాదే అనుకొని అని చెప్పి వాళ్ళు కూడా దున్ని వాళ్ళు కూడా విత్తనం వేసి పెయిన్లు. ఇది దీని మీద మేము ఇంతకుముందే కోర్టులో పిటిషన్ వేసినాము. నరసింహరావు లాయర్ పట్టుకొని మేము కోర్టులో పిటిషన్ వేసినాము. ఎఫ్ఆర్ఐ కూడా ఫైల్ చేసినాము. పోలీస్ స్టేషన్లో కేసు ఉన్నది, ఎఫ్ఆర్ఐ ఫైల్ అయింది. ఆమె సర్వే కూడా పెట్టుకోకుండా మేము ఎంఆర్ ఆఫీసులు కూడా పిటిషన్ పెట్టున్నాము. అన్నీ మేము పోలీస్ స్టేషన్లో ఇటు ఎంఆర్ ఆఫీసులో అన్ని ఇన్ఫర్మేషన్లు ఉండి అన్ని కోర్టుల కేసు నడుస్తుంటే వచ్చి నిన్ను బెదిరించి మొత్తం వడ్లలుకొని పోయింది. వీళ్ళు రెండుసార్లు ఇంటి పోయి డబ్బులు పట్టుకొని తీసుకుపోయినా కూడా చంపుతాను బెదిరించి వీళ్ళను బెదిరించి అయితే వీళ్ళు భయపడి వచ్చేసిళ్ళు. జరిగింది ఇది పరిస్థితి. Thank.
గ్రామం మహేశ్వరం, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. నా భార్య కనకటి రాధిక. ఆమె భూమిని గుజ్జు చేత మోస నన్ను మోసం చేసి, నాకు చదువు రాదు, ఆమెను ఆమె నన్ను మోసం చేసి మోసం చేసి ఆమె నాలుగు లక్షల రూపాయలు నాకు ఇచ్చి నలభై లక్షల రూపాయల ప్రాపర్టీ ఆమె సాధన పరుచుకున్నది. మార్కేజ్ అని సెల్యూట్ చేయించుకున్నది. ఆ సెల్యూట్ తెలియదు నాకు, మార్కేజ్ తెలియదు. అందులో వాళ్ళు నలుగురు ముగ్గురు కలిసిండ్రు. సరే, దానివల్ల నేను మోసపోయినా.
ఇప్పుడు నువ్వు అంటే సంతకం ఏమని పెట్టి తీసుకున్నారు?
మళ్ళీ భూమి నా భూమి నీ భూమి నీకు సంవత్సరం వరకు నేను మళ్ళీ నెల రోజులకు పోయి నా భూమి నాకు కావాలని ఐదు లక్షలు పట్టుకొని పోయినా. పోతే సార్ కూడా వచ్చిండు. పోయిన తర్వాత ఏం చేసిండంటే వాళ్ళు నీ భూమి లేదు గీమి లేదని వాడుకో, నీ భూమి ఎక్కడ ఎక్కడిది, ఆ యొక్క యాభై లక్షల రూపాయలు యాభై నాలుగు లక్షలు ఇచ్చిన పో సుజన్ గానికి, నువ్వు నా ఇంటికే రాకు అని ఆమె నన్ను బెదిరించి నన్ను కొట్టింది. కొట్టి ఇలా కొట్టింది. ఇలా కొడితే మూడు నాలుగు సార్లు తిరిగిన నా భూమే రాలేదు. నిన్న నిన్న నాకు తెలియకుండా నిన్న మొన్న వచ్చి భూమి సా భూమిలో దున్ని దంపశిక్ష చేసి వడ్లు అలికింది. నేను వచ్చి మందు కొడదామని నేను వచ్చిన వచ్చే వరకు అన్నీ ఇట్లా సరి చేసి ఉన్నాయి కాబట్టి సరే ఎట్లా అని మా అన్న దగ్గర పోయినా. మా అన్న దగ్గర పోతే సరే తిరిగి మాట్లాడరా అని చెప్పిండు. అంతలో అన్న కాడికి వచ్చినాం. ఇక ఇది విషయం.